Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం బగారా రైస్ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో చేస్తే రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కర్రీలో చికెన్లో కానీ ఆలు కర్రీలో కానీ ఈ బగారా రైస్ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా మనము ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకొని ముందుగా ఇలా నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల ముందర నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టేసుకున్నానండి, ఒక సర్వని. దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అంతా నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి కావాలి. వేడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేస్తున్నాను. తర్వాత వచ్చేసి లవంగా చెక్కను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర పేస్ట్ వేసుకున్నాను. కొత్తిమీర అల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. కొంచెం బాగా కలర్ మారాలండి, పచ్చివాసన పోయేంతవరకు. ఇప్పుడు వచ్చేసి ధనియాల పౌడర్ నేను వేస్తున్నాను. ఒక స్పూన్నర ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలపాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మనం బియ్యంని వాటర్ అంతా వడవేసుకొని బియ్యాన్ని వేసేసుకోవాలి. మనం తర్వాత వేసుకున్నాం కదా దాంట్లో. ఒకసారి దీన్ని మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలి. బియ్యానికి బాగా పట్టుకోవాలి ఈ మసాలా అనేది. ఇలా కలిపిన తర్వాత ఈ గ్లాస్తో మనం 2 గ్లాసులు తీసుకున్నాం కదా, 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇవల్ల చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకుంటే బియ్యం అనేటివి విరిగిపోతాయి. నేను వచ్చేసి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. 2 గ్లాసులకు 4 గ్లాసులు వాటరు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. దీంట్లోకి వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను అండి. ఒక సగం గుప్పెడు తీసుకున్నాను, చూసి వేసుకుంటే సరిపోతుంది. మనం ఒకసారి ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
ఒకసారి మూత తెరిచి చూద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత ఉడుకుతుంది చూడండి బియ్యం అన్నం అనేది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉడుకు పట్టింది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, మనకు దగ్గర పడుతుంది అన్నం అనేది. ఒకసారి ఇలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మనకు మొత్తం దగ్గర పడిందండి రైస్ అనేది. ఇప్పుడు వచ్చేసి పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. తర్వాత నెయ్యిని ఒక స్పూన్ వేసుకుందాము. వేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మనకు 5 నిమిషాల తర్వాత చూద్దామండి స్పూన్ పెట్టి. మనకు బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. చూడండి, మనకు బగారా రైస్ అనేది చాలా సింపుల్గా తొందరగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ రైస్ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.